Hi all, welcome back to my channel. ఈరోజు మనం విష్ణు అవతారం అయిన నరసింహ అవతారం గురించి తెలుసుకుందాం. ఈ రోజులలో మనం అవతార్ నరసింహ మూవీ చూసి చాలా నేర్చుకున్నాం. దానిలో నుంచి కొన్ని కాన్సెప్ట్లని మనం కవర్ చేద్దాం. అయితే హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఏం చేసేవాడు అంటే దేవతలను సైతం భయపెట్టేవాడు. అయితే ఆయన బ్రహ్మ దగ్గర నుంచి ఒక వరం తీసుకుంటాడు. అదేంటంటే మనిషి కాదు, జంతువు కాదు, లోపల కాదు, బయట కాదు, పగలు కాదు, రాత్రి కాదు, ఆయుధం కూడా ఏమీ లేకుండా అలాంటి ఒక పర్సన్ అయితే మాత్రమే నేను చనిపోవాలి, ఇలా ఎక్కడైనా నేను చనిపోవద్దు అని చెప్పేసి వరం తీసుకుంటాడు. అప్పుడు మన విష్ణువు నరసింహ అవతారాన్ని ధరిస్తాడు. అదే అర్ధమానవ అర్ధసింహ. అదేవిధంగా ఎప్పుడు చంపుతారంటే సంధ్యా సమయంలో, లోపల కాకుండా బయట కాకుండా తలుపు మెట్ల మధ్య, అదేవిధంగా ఎటువంటి వెపన్ లేకుండా గోర్లతో. అయితే దీనిని మనం ఒక సైంటిఫిక్గా చూస్తే ఇది జెనరిక్ మ్యూటేషన్ కాన్సెప్ట్ని సూచిస్తుంది అని కొంతమంది రీసెర్చర్స్ చెప్పారు. అంటే మ్యాన్ ప్లస్ లయన్ అంటే హైబ్రిడ్ అన్నమాట. Ancient imagination of DNA alternatives. అదేవిధంగా సంధ్యా సమయం అని అంటే అప్పుడు ఆ సంధ్యా సమయంలో బాడీ అనేది చాలా వీక్గా ఉంటుంది. దాన్నే బాడీ వీకియెస్ట్ టైం విండో అని అంటారు. అయితే ఈ నరసింహ అవతారం ఒక పురాణం మాత్రమేనా లేక ఏన్షియంట్ జెనరిక్ కాన్సెప్టా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Thank you.